రోజువారీ డ్రామాని డీకోడ్ చేస్తాం. రోడ్డు ఎక్కగానే మనకు కనిపించే సీన్లు ఊరించే సినిమా సీన్లను మించిపోతున్నాయి. మైనర్లు సూపర్ బైకులపై ర్యాష్ డ్రైవింగ్ తో స్టంట్లు చేస్తుంటే, లైసెన్స్ లేని వాహనాలు నిబంధనల తుంగలో తొక్కుతుంటే, కిక్కిరిసిన ట్రాఫిక్ లో గంటల తరబడి స్ట్రక్ అయ్యే డ్రైవర్లు, లైసెన్స్ రెన్యువల్ గురించి అవగాహన లేక గందరగోళం పడ్డ వాళ్ళు, ఇంకా ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అంటూ బోర్డులు పెట్టుకుని రూల్స్ ని బ్రేక్ చేసే వాహనాలు, ఇవన్నీ చట్టవిరుద్ధమని తెలిసినా కూడా అవగాహన లోపము లేదా నిర్లక్ష్యం వల్ల ఈ రచ్చ రోడ్డుపై కొనసాగుతుంది. కానీ ఆ టెన్షన్ ఇంక మీకు వద్దు. ఈ రోజు మనం ఈ కన్ఫ్యూజన్ కి ఫుల్ స్టాప్ పెడుతున్నాం ఒక స్పెషల్ గెస్ట్ తో. ఆయనే regional transport officer B Satyanarayana Prasad గారు. ఆర్టీఏ చట్టాలు, నిబంధనలు, లైసెన్స్ నుంచి రిజిస్ట్రేషన్ వరకు రూల్స్ బ్రేక్ చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి, లెర్నింగ్ డ్రైవింగ్ లైసెన్స్ టిప్స్, ఇలా హాట్ టాపిక్స్ ని ఆయనతో డీటెయిల్ గా డిస్కస్ చేయబోతున్నాం. ఈ సంవత్సరంలో రోడ్డు భద్రతకి, చట్టాల గురించి అవగాహనకి ఇది ఒక బెస్ట్ ఛాన్స్.
ఈ లెర్నింగ్ డ్రైవింగ్ నుంచి ఎక్స్పర్ట్ డ్రైవింగ్ వరకు ఎలాంటి నిబంధనలు వర్తిస్తాయి, ఇప్పుడు కొత్త కొత్త చట్టాలు ఏం చెప్తున్నాయి అనేది మాకు బ్రీఫ్గా మన ప్రేక్షకుల కోసం చెప్పండి సార్.
రవాణా శాఖకు సంబంధించి వెహికల్ రిలేటెడ్ సర్వీసెస్ మరియు డ్రైవర్ రిలేటెడ్ సర్వీస్ అనేటువంటివి రెండు ముఖ్యమైన విభాగాలుగా ఉన్నాయండి.
Sir.
ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ రిలేటెడ్ సర్వీస్, అంటే ఇది డ్రైవర్కి సంబంధించినటువంటి విషయాల గురించి ఈ యొక్క సమాచారం మొత్తం కూడా, అలాగే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వారి యొక్క సారథి పోర్టల్ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేయబడుతుందండి. ఇది గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మన డ్రైవింగ్ లైసెన్స్ సర్వీసెస్ మొత్తం కూడా సారథి అనేటువంటి పరివాహన్ సారథి అనేటువంటి మనకి ప్రజలకి సర్వీసెస్ని అందజేయటం జరుగుతుంది.
సార్.
ఎవరైనా సరే డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అనుకున్నప్పుడు ఈ సారథి పోర్టల్లో లాగిన్ అయ్యి వాళ్ళు లెర్నర్స్ లైసెన్స్కి అప్లై చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని దానికి సంబంధించినటువంటి ఫీజు కట్టి లెర్నర్స్ లైసెన్స్ టెస్ట్ కోసం సంబంధిత వాళ్ళ యొక్క అడ్రస్ ఏ ఆఫీస్ పరిధిలో ఉంటుందో ఆ ఆఫీస్లో లెర్నర్స్ లైసెన్స్ టెస్ట్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది.
Okay.
అక్కడ motor vehicle inspector, assistant motor vehicle inspector వాళ్ళు ఈ యొక్క లెర్నర్స్ లైసెన్స్ టెస్ట్ నిర్వహించి అందులో ఉత్తీర్ణత సాధించిన వారికి ఆటోమేటిక్గా లెర్నర్స్ లైసెన్స్ జారీ చేయడం జరుగుతుంది.
Sir.
ఈ లెర్నర్స్ లైసెన్స్ తీసుకున్న అభ్యర్థులు వారి యొక్క వాహనానికి ముందు వెనక లెర్నర్స్ లైసెన్స్ బోర్డు తగిలించుకొని, అలాగే వెనక వాహనానికి వెనక వాళ్ళ టూ వీలర్స్ అయితే వాహనానికి వెనక ఒక లైసెన్స్ ఉన్న వ్యక్తిని సపోర్టుగా తీసుకొని అతని యొక్క ఆధ్వర్యం.